జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము Ayodhya kanda 32, 33వ సర్గలు. రాముని ఆజ్ఞ మేరకు లక్ష్మణుడు సుయజ్ఞుని పూజించి అతనిని తోడ్కొని వచ్చెను. రాముడు అగ్నివలే ప్రకాశించుచున్న సుయజ్ఞునకు నమస్కరించి సీతతో కూడి ప్రదక్షిణమొనరించెను. మిత్రమా, సీత హారము, బంగారు త్రాడు, నంగదములను, భుజకీర్తులను, అందమైన మంచమును నీ భార్య కొరకై నీకు ఇచ్చుచున్నది, స్వీకరింపుము అనగా సుయజ్ఞుడు వాటిని స్వీకరించి సీతారామ లక్ష్మణులకు శుభాశీస్సులను పలికెను. మహర్షులకు బ్రాహ్మణ శ్రేష్ఠులకు వేలకొలది ఆవులను ధనరాశులను దానముగా ఇచ్చెను. సేవకులను జూచి ఒక్కొక్కరికి భూరిగా ద్రవ్యమును వసంగెను. బ్రాహ్మణులకు దానము చేయు సమయమున పింగళ వర్ణము గల వెంట్రుకలు కలిగిన గర్గముని వంశమువాడు అగు త్రిజటుడు అను బ్రాహ్మణుడు దారిద్ర్యముచే బాధపడుచు భార్య సలహా మేరకు రాముని కడకు వచ్చెను. రాముని సమీపించి, రామా, నేనొక నిరుపేద బ్రాహ్మణుడను, చాలామంది పిల్లలు కలవాడను, నిత్యము అడవిలో ధాన్యము ఏరుకొనుచూ బ్రతుకువాడను అని పలికెను. అప్పుడు రాముడు అతనితో, ఓ త్రిజటుడా, నీ చేతిలోని కర్రను ఎంత దూరము విసరగలవో అంత మేరన ఉన్న గోసంపద అంతయు నీ వశమగును అని పలికెను. అంత త్రిజటుడు తన శక్తి కొలది తన చేతిలోని కర్రను సరయూ నది ఒడ్డునగల అనేక వేల గోవులను దాటి ఆ బోతు కడకు విసరెను. అప్పుడు రాముడు త్రిజటుని కౌగలించుకొని, మహానుభావ, అతిశయింపరాని నీ తేజముగాంచి దానిని స్పష్టముగా తెలియగోరుచూ నేను నిన్ను ఈ పనికి ప్రోత్సహించితిని. ఇంకా ఏమైనా కోరిక ఉన్నచో కోరుకొనుము అని పలికెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు సంతుష్టుడై రాముని ఆశీర్వదించి గోవులతో వెడలిపోయెను. బ్రాహ్మణులకు దానములు వసంగి రామలక్ష్మణులు సీతతో కలిసి తండ్రి గృహమునకు బయలుదేరిరి. నగర వీధులలో కాలినడకనే పోవుచున్న రామునిగాంచి పురజనులు దుఃఖముతో పరిపరి విధములా దశరథుని నిందింపసాగిరి. సద్గుణములకు నిలయమైన రాముని అడవికి పంపుట చూడగా దశరథునికి ఏదో పిశాచము ఆవహించినట్లు ఉన్నది అని అనుకొనిరి. ఇతరులను హింసింపకుండుట, దయ, అనుష్ఠాన రూపమగు శాస్త్రజ్ఞానము, మంచి స్వభావము, ఇంద్రియ నిగ్రహము, చిత్తప్రశాంతి అను ఈ ఆరు గుణములు పురుషోత్తముడు అగు శ్రీరాముని శోభిల్లజేయుచున్నవి. రామునితో పాటే మేమును భార్యాబిడ్డలతో రాముని అనుసరింతుము. ఏ అడవికి రాముడు ఏగుచున్నాడో అది ఏ నగరమగుగాక, రాముడు విడచిన ఈ నగరము అరణ్యమగుగాక. ఈ విధముగా జనములు పలుకుచున్న మాటలను వినుచు రాముడు తండ్రి భవనము చేరి దుఃఖించుచున్న సుమంత్రుని చూచి తండ్రికి తన రాకను తెలుపుము అని కోరెను. జై శ్రీరామ్. 32, 33వ సర్గలు సంపూర్ణము.